Hi friends, welcome to my channel. Friends, మా పల్లెటూరి ద్రాక్ష పళ్ళు అంటాం మేమైతే వీటిని. పల్లెటూర్లలో ఎక్కువగా ఈ ద్రాక్ష పళ్ళు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. కానీ చాలామంది వీటిని ఏవో పిచ్చికాయలు అది ఇది అంటారు. కానీ అయితే ఇవి పిచ్చికాయలు అయితే కావు, మంచికాయలే. ఇవి తిన్నా కూడా ఒక ద్రాక్ష పండ్లు ఏ విధంగా రుచి ఉంటాయో సేమ్ అలాగే ఉంటాయి. ఇప్పుడు ఆ పండుని మీకు చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇదో ఇదే వీటిని ద్రాక్ష పళ్ళు అంటాం మేము. చూడండి, ఇది ఒకటే తీగ, ఒక మొక్క ఉంటుంది, ఒకటే తీగ మొత్తం అంతా అల్లుకుంటుంది. అల్లుకున్నాక చూడండి ఎట్లా అల్లుకునేది, ఒకటే తీగ అది ఎట్లా ఎట్లా అల్లుకునిందో ఇదంతా మొత్తం ఎగబ్రాకి మొక్క అనమాట ఇది. వీటిని ఇప్పుడు ఏ విధంగా తింటారు అనేది మీకు చూపిస్తా. ఈ మా పల్లెల్లో మామూలుగా తోటల దగ్గర, బయట ఓపెన్ ప్లేస్లలో, చెరువుల దగ్గర అట్లా ప్రతి చోట ఇవి విస్తరించి ఉన్నాయి. అండ్ అలాగే ఇక్కడ కూడా, ఇక్కడ చూడండి, ఇంకా చూడు ఎట్లా అల్లుకునిందో, గుంపులు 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 అల్లుకున్నాయి. కాయలు అయితే చూడండి ఎట్లా కాసిందో, దాని బుద్ధి పుట్టినట్టు కాసింది. తీగ తీగ కాయలే, తీగ తీగకు కాయలే. అయితే అయితే వీటిని సేల్ చేసుకుని అమ్ముకుంటే మటుకు మంచి డబ్బులు వస్తుంది. కానీ ఇవి చాలామంది ఇవి పిచ్చికాయలు అంటారు, నానా రకాలుగా అంటారు. కానీ ఇవి పిచ్చికాయలు అయితే కాదు. నేను ఈ కాయను తిని కూడా మీకు చూపిస్తాను, అప్పుడైనా మీరు నమ్మండి. ఎందుకంటే నేను ఎన్నోసార్లు వీటిని తిన్నాను ఫ్రెండ్స్. చూడు, ఇదో ఇక్కడైతే ఒక కాయ మాగింది. ఏయ్ అయితే ఇవి ఇవి ఇప్పుడు ఇవి పచ్చికాయలు ఫ్రెండ్స్. మాగి ఇదే కాయి ఇప్పుడు ఆకుపచ్చ కలర్ ఉంది కదా, ఇదే కాయి ఇది పసుపు రంగులోకి వస్తుంది. అప్పుడు లోపల గింజలు అనేది బాగా అవుటన్ వచ్చేసి ఇదో ఇట్లా ఇట్లా ఉండాలి. ఎల్లో కలర్లు ఉంటే కాయి అప్పుడు దాని రుచి బయటపడుతుంది అనమాట. చూడు ఎట్లా కాసిందో, బాబ్బా. ఆ మొక్క కన్నా ఈ మొక్క అయితే భలే కాసింది. అయితే ఎక్కడంటే అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్ ఈ చెట్లు. అది ఎప్పుడు ఒక సీజన్లో మాత్రమే వచ్చాయి. ఒక సీజన్ అంటే కనీసం ఆరు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి వచ్చేది ఇవి. ఇదో చూడు ఎట్లా కాసిందో.
ఇదో ఫ్రెండ్స్ చూడండి, ఈ కాయ అయితే మాగింది. పసుపు రంగులోకి అయితే వచ్చినప్పుడు వీటిలో గింజలు అనేది మెచ్యూర్ అయ్యి సేమ్ ఒక ద్రాక్ష పండు తింటే ఏ ఫ్లేవర్ ఉంటుందో, రుచి ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. మీరు ఎవరు తిన్నే ఏం కాదు ఇది, ఎందుకంటే హామీ అయితే నేను చెప్తున్నాను. కానీ అది ఒకవేళ ఈ పండు అనేది మీకు కొంచెం ఇష్యూ అయితే దానికి నేనేం చేయలేను. కానీ మొత్తానికైతే ఈ పండు ఏం కాదు ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎన్నిసార్లు తిన్నా, ఎన్నోసార్లు తిన్నా ఈ పండును. చూడు చూపిస్తా, ఇప్పుడు కూడా మీకు లైవ్లో తిని చూపిస్తా, అప్పుడు నమ్మండి మీరు. ఇదో చూడు, అబ్బా, ఒక పండు మాగితే ఎంత వాసన, పూర్తిగా మాగినాక ఒక సీతాఫలం కానీ, ఒక ఒక సపోటా పండు కానీ, ఒక మామిడి పండు కానీ మాగితే ఏవి ఏ వాసన వస్తుందో, అబ్బా, ఇది చెప్పలేని మధురమైన వాసన ఫ్రెండ్స్, ఇది చెప్పలేని వాసన. వావ్, చూడండి ఇవి గింజలు చూడండి, లోపల గింజలు ఉన్నాయి కదా. అబ్బా బా, super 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 super, wow. బా, ఏమి తీపు, ఏమి తీపు. మనము ఎంతో డబ్బులు పెట్టి ఎంతో ఖర్చు పెట్టుకుంటాం, అంత ఖర్చు పెట్టుకున్నా కూడా మనం మనకి మనకి సాటిస్ఫాక్షన్ ఉండదు. అదే మా పల్లెల్లో ఇలాంటి పండ్లు మేము ఫ్రీగా తింటాం అనమాట. రేణి పండ్లు కావచ్చు, ఇలా ద్రాక్ష పండ్లు కావచ్చు, ఇంకా రకరకాలు ఏదైనా ఉంటాయి మాకు. ఇంకా మాకు కొంచెం దగ్గరలో ఒక కొండ ఉంది, కొండలో అయితే కలేకాయలు, బిక్కికాయలు ఇట్లా రకరకాలు ఉన్నాయి. కానీ ఎప్పుడో ఒకసారి <laughs> మేము డైలీ పోము. బా, మొత్తానికైతే ఇవైతే ఎక్కడ పడితే అక్కడ విచ్చ విచ్చలు విడిగా ఉన్నాయి ఈ చెట్లు, ఒక సీజన్లో ఉంటాయి చూడండి. బా వావ్, అయితే గింజలు నమ్మలకూడదు, ఓన్లీ పైన గుజ్జు మాత్రమే తిని ఈ గింజలు అదే బ్లాక్ కలర్లో ఊసేయాలి. అవి ఆ గుజ్జు తింటే ఒక ద్రాక్ష పండు కాదు, ఒక డ్రాగన్ ఫ్రూట్ కాదు, అన్నిటికీ మించింది ఇది, అంత టేస్ట్గా ఉంది. ఇంకా చూపిస్తా. ఇదే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇవి పచ్చిగా ఉన్నాయి. ఇంకా ఒక అంటే వారం కన్నా ముందే ఒక్కొక్కటే ఒక్కొక్కటే మాగుతా మాగుతా వస్తాయన్నమాట ఈ కాయలు. ఇక్కడ అన్నీ పచ్చిగా ఉంటాయి. ఇంకా అక్కడ లోపల ఏమన్నా మాగి ఉన్నాయో అవి చూపిస్తా మీకు.
ఏ ఫ్రెండ్స్, ఇక్కడైతే అన్నీ పచ్చిగానే ఉన్నాయి చూడండి. మాగడైతే అది అక్కడైతే ఒకటి మాగింది ఫ్రెండ్స్. ఇప్పుడు దాన్ని ఖచ్చితంగా దాన్ని లాగాల్సిందే, తప్పదు. ఎందుకంటే ఇది ఒట్టి కంప, కానీ కాలు అయితే పెడతానా ఏమన్నా కానీ కాలు పెట్టి కాయ పీకి మరీ మీకు చూపించాలా. ఎస్, అదో చూడండి, ఇక్కడ ఒకటి అయితే మాగింది. అర్రర్ర అద్దో కదా, ఇలాంటి కాయ తింటే ఉంటుందిరా సామే. అర్ర ఊడిపోయింది. ఏం కాదులే. పట్టుకున్నా పట్టుకున్నా ఇట్లా మాగాల. ఈ పైన ఇది ఉంది కదా, ఇది ఇది మాగితే ఈ పైది పూర్తి కాయ మాగిందంటే ఇది ఎండగాలిపోతుంది. ఎండగాలిపోయినప్పుడు ఇది ఇలా తీసి ఇట్లా తీసి ఇట్లా కింద పడేసి ఇంకా ఇది ఇదో చూడు, ఇద్దో అదో గుజ్జు ఉంది కదా, అద్దా అది అది ఇది తినాల. అదా చూడు, అయ్ అదో గుజ్జు. ఈ గుజ్జు తింటే ఉంటుందిరా చారి, అద్భుతమైన. ఆ పైన అయితే హెలికాప్టర్ పోతుంది. నేను వీడియో చేస్తుంటే వాళ్ళ హెలికాప్టర్ అయితే నా మీదనే పోతుంది చూడండి, చూపిస్తా హెలికాప్టర్ కూడా. సరే ఒకసారి దీన్ని ఎలా ఎలా ఉంటుందో టేస్ట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మొత్తం వరుసగా మాగి ఉన్నాయి ఈ పండ్లు. ఇంకా ఫ్రెండ్స్ గుజ్జు చూడు, పైన తొక్కలు కూడా తినకూడదు, తొక్కలు ఊసేయాల. లోపల గింజల నుండి గుజ్జు మాత్రం తినాలి, గింజలు కూడా ఊసేయాల్సిందే. ఫస్ట్ తీయగా ఉంటుంది, తర్వాత కొంచెం సపరేట్ కొద్ది కొంచెం పుల్లగా ఉంటుంది. పుల్లగా అంటే ఆడికి ఆ గుజ్జు అయిపోయే స్టేజ్ అనమాట. మరి విత్తనాలు తినచ్చు లేదో నాకు తెలియదు, నేనైతే విత్తనాలు ఊసేస్తాను. ఎందుకంటే కొన్ని కొన్ని విత్తనాలలో అది విషపూరితం అనేది ఉంటుంది కాబట్టి వద్దు, ఊసేయాల్సిందే. ఒక పండు తినేదానికి ఒక ఐదు నిమిషాలు పడుతుంది, వదలలేకుండా అంత రుచిని. ఇంకా విత్తనాలు విత్తనాలు కొంచెం బ్లాక్ కలర్లో ఉంటాయి.
సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్ ఈ ద్రాక్ష పళ్ళను. వీటైతే మేము పల్లెలో ద్రాక్ష అంటాము, అండ్ అలాగే వీటిని ఇంకో పేరు కూడా ఉంది, వీటిని ఉట్లకాయలు అంటాము మేమైతే. మరి మీ మీ ఊర్లో ఏమంటారో కామెంట్ చేయండి. అలాగే మీరు ఈ పండ్లను తింటారో లేదో కూడా ఒకసారి కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మళ్ళీ నెక్స్ట్ వీడియో చేస్తాను, ఆ వీడియో కోసం ఎదురు చూస్తున్నాండి. ఎందుకంటే సబ్స్క్రైబ్ చేస్తే ఆటోమేటిక్గా నా నెక్స్ట్ వీడియో మీకు వస్తుంది, అందుకోసం. ఓకేనా ఫ్రెండ్స్? మళ్ళీ నెక్స్ట్ వీడియో తగులుతాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.